ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగకి ఒక నెల ముందు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడం వల్ల ధనుర్మాసం మొదలైంది. సంక్రాంతి పండుగతో ధనుర్మాసం ముగుస్తుంది. అయితే డిసెంబర్ పదహారు సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగు మంగళవారంతో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ ధనుర్మాసంలో ఉండే నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఎందుకంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ కలిసి విష్ణుదేవుడిని పూజిస్తూ నిద్రలో ఉన్న విష్ణుదేవుడిని మేల్కొల్పుతారు. విష్ణుదేవుడు నిద్రలేచిన రోజునే వైకుంఠ ఏకాదశి అని అంటారు. కాబట్టి ఈ నెల రోజుల పాటు విష్ణుదేవుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుడిని పూజించడం కుదరని వాళ్ళు కనీసం ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుదేవుడు సంతృప్తి చెంది మీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఈ ధనుర్మాసంలో చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యఫలం పొందవచ్చు. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. అయితే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ముఖ్యంగా కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదు. ఇంతటి పవిత్రమైన ధనుర్మాసంలో పూజలు ఎలా చెయ్యాలి, ధనుర్మాసంలో చెయ్యకూడని పనులు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు నిష్టగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు ఉండవు. ఒకవేళ ఈ ధనుర్మాసంలో శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. అలాగే మీ ఇంటికి అరిష్టాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వివాహాలు అస్సలు జరపకూడదు. ఒకవేళ జరిగితే ఆ భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. పెళ్లికి సంబంధించిన ఎలాంటి పని అయినా సరే ఈ ధనుర్మాసంలో చేయకూడదు. అలాగే పుట్టిన పిల్లలకి పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. ధనుర్మాసంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే ఆ చిన్న పిల్లలకి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంటి నిర్మాణ పనులు చేయకూడదు. ఇంటికి శంకుస్థాపన చేయకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఇల్లు మారకూడదు. అలాగే గృహప్రవేశం అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే కొత్త ఇంట్లోకి వెళ్ళిన క్షణం నుండి సమస్యలు ఎదురవుతాయి.
ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లికి కూడా దూరంగా ఉండాలి. అలాగే ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు పిండి ప్రమిదల్లో మాత్రమే దీపారాధన చెయ్యాలి. బియ్యం పిండిలో పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకు కుంకుమతో గోవిందనామాలు పెట్టి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఐదు వత్తులతో దీపారాధన చెయ్యాలి. విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం నమో గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు ఒకటి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా ఆ వెంకన్న స్వామి అనుగ్రహం కలిగి వారి సమస్యలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. పూజ అనంతరం ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే ఆ కోరిక నెల రోజుల్లో నెరవేరుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు సూర్యోదయం కాకముందే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసుకుని ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించండి. ఇలా ప్రతిరోజు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం కలుగుతుంది. అలాగే డబ్బు పరంగా మీ ఇంటికి ఎలాంటి లోటు ఉండదు. ఈ ధనుర్మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం ఖచ్చితంగా స్నానం చేయాలి. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే నిండు నూరేళ్ల సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని చదువుతారో వారికి కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే వైష్ణవ ఆలయాలను దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళి ఆ వెంకన్న స్వామిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని చేస్తే మీ పాపాలు కష్టాలు అన్నీ తీరిపోయి మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుంది. అలాగే మీకు ఖచ్చితంగా ఆ వెంకన్న స్వామి అనుగ్రహం కలుగుతుంది. ధనుర్మాస వ్రతాన్ని చేయాలనుకునే వారు శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి విష్ణుదేవుడిని పూజించాలి. ఆవు పాలు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో విష్ణుదేవుడికి అభిషేకం చేయాలి. తులసి దళాలను కానీ వివిధ రకాలైన పుష్పాలను కానీ ఉపయోగించి స్వామివారిని అష్టోత్తర శతనామాలతో లేదా సహస్రనామాలతో పూజించాలి.
చివరిగా స్వామివారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకోండి. ధనుర్మాసంలో ఈ విధంగా విష్ణుదేవుడిని పూజిస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం పైన విష్ణుదేవుడి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల తరువాత మీ ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. పెళ్లి కాని అమ్మాయిలకు ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. కాబట్టి ఈ ధనుర్మాసంలో ప్రతి ఆడపిల్ల ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేస్తే కోరిన వరుడు లభిస్తాడు అని పండితులు చెబుతున్నారు. ఈ ధనుర్మాసంలో విష్ణుదేవుడిని మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు పూజలు చేసేవారు మొదటి పదిహేను రోజులు స్వామివారికి పొంగలని నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనం సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.